Shri Lakshmi Narasimha multi speciality hospital, Shri Vijayasai hospital ప్రక్కన, జమ్మికుంట, కరీంనగర్. ప్రస్తుత పరిస్థితిలో వైద్యం సామాన్య ప్రజలకు అందని పరిస్థితి. కానీ అందుకు భిన్నంగా మన జమ్మికుంటలో ప్రతి పేదవారికి అత్యాధునికమైన కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించేందుకు సిద్ధమైంది Shri Lakshmi Narasimha multi speciality hospital. వైద్య రంగంలో అపార అనుభవాన్ని గడించిన డాక్టర్ సురంజన్, డాక్టర్ లావణ్య గార్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హాస్పిటల్.
పేద మధ్యతరగతి కుటుంబాలకు మెరుగైన వైద్య సేవలను అందించాలనే దృఢ సంకల్పంతో అనుభవజ్ఞులైన డాక్టర్లచే మెరుగైన స్థాయి వైద్యాన్ని అందిస్తున్న
ఇల్లందకుంట మండలంలోని వంతడుపుల గ్రామంలోని తహసీల్దారు రాణి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలోని ధరణిలో జరిగిన పొరపాట్లతో పాటు భూ సమస్యల పరిష్కారం కోసమై భూభారతి అనే నూతన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఈ నెల 3 నుండి 20 తేదీ వరకు ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూభారతిపై రైతులకు అవగాహన కల్పిస్తారు. దీనిలో భాగంగా ఇల్లందకుంట మండలంలోని వంతడుపుల గ్రామంలో తహసీల్దార్ రాణి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు తమ భూమికి సంబంధించిన సమస్యల విషయమై అధికారులకు దరఖాస్తులను అందజేశారు. దరఖాస్తులను స్వీకరించిన అధికారులు వాటిలో జరిగిన తప్పిదాలను గుర్తించి సరిచేస్తామని పేర్కొన్నారు. అనంతరం తహసీల్దార్ రాణి భూభారతిలో రైతులకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని వంతడుపుల గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మొత్తం 41 అప్లికేషన్లు రాగా ఇందులో ఎక్కువగా సాదా బైనామాలకు సంబంధించిన దరఖాస్తులు వచ్చినట్లు రెవెన్యూ అధికారులు తెలియజేశారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో తహసీల్దార్ అంబటి రజిత ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ధరణిలో జరిగినటువంటి పొరపాట్లతో పాటు భూ సమస్యల పరిష్కారం కోసమై భూభారతి అనే నూతన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఆర్డీఓ రమేష్ బాబు హాజరయ్యారు. ఈ నెల 3 నుండి 20వ తేదీ వరకు ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూభారతిపై రైతులకు అవగాహన కల్పించారు. దీనిలో భాగంగా వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో తహసీల్దార్ రజిత ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు తమ భూమికి సంబంధించిన సమస్యలు విషయమై అధికారులకు దరఖాస్తులను అందజేశారు. దరఖాస్తులను స్వీకరించిన అధికారులు వాటిలో జరిగిన తప్పిదాలను గుర్తించి సరిచేస్తామని పేర్కొన్నారు. అనంతరం తహసీల్దార్ రజిత భూభారతిలో రైతులకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. వీణవంక మండల కేంద్రంలోని బేతగల్ గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మొత్తం 155 అప్లికేషన్లు రాగా ఇందులో ఎక్కువగా సాదా బైనామాలకు 55, వీరాసత్ 14, ఎక్కువ తక్కువ భూములు 16కు సంబంధించిన దరఖాస్తులు ఇచ్చినట్లు రెవెన్యూ అధికారులు తెలియజేశారు.
ఇంట్లో అనొస్తుందా?
ప్రజలకు, రైతులకు ముఖ్యంగా బేతిగల్ గ్రామంలో ఇవాళ రెవెన్యూ సదస్సులు ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే రైతులు వాళ్ళకు సంబంధించిన భూ సమస్యలు ఉన్నాయో వాటిని ఇక్కడ లిఖితపూర్వకంగా మనం అప్లికేషన్ ఇచ్చినట్టయితే ఆ కనెక్టెడ్ రికార్డ్స్ కానీ డాక్యుమెంట్స్ పెట్టుకొని తహసీల్దార్ గారు వాళ్ళ టీం సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. ఒకవేళ అప్లికేషన్ రాయలేని పరిస్థితిలో ఉన్నా కూడా హెల్ప్ డెస్క్ ఉంది, అక్కడ రాసుకొని తహసీల్దార్కి ఇచ్చినట్టయితే మొత్తం పాత రికార్డు కూడా తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగా అన్ని కూడా వెరిఫై చేసుకొని అప్లికేషన్లు తీసుకొని మనకు సాయంత్రం వరకు ఇక్కడ ఉంది. ఇక్కడ అందరూ కూడా వాటిని వెరిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ రికార్డు తీసుకొని డేటా ఎంట్రీ చేసి ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా పర్సనల్గా వెరిఫై చేసి ఫీల్డ్ వెరిఫై చేసి వాటిని డిస్పోజ్ చేసి తప్పకుండా యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఉన్నటువంటి వాటిని తప్పకుండా రైతులకు అప్డేట్ చేసి వాళ్ళకు సంబంధించినటువంటి పాస్బుక్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మనకు 3వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా మనకు వివిధ గ్రామాల లోపల వీణవంక మండలంలో మనకు అన్ని గ్రామాల లోపల కూడా రెవెన్యూ సదస్సులు ఉన్నాయి కాబట్టి ప్రతి జీపీ ఆఫీస్ లోపల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మార్నింగ్ పొద్దున 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు. కాబట్టి రైతులందరూ కూడా ఇది మనకి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని అన్ని ఉపయోగించుకుంటారని తప్పకుండా వీటిపైన పాజిటివ్ దృక్పథంతో చర్య తీసుకుంటామని తెలియజేస్తాం.
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి భూభారతి రెవెన్యూ సదస్సులకు సంబంధించి మనకు 3వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరపడం జరుగుతుంది. దీనికోసమై మనము 3వ తారీఖు నుంచి మొదటగా బేతిగల్, 4వ తారీఖు కనపర్తి విలేజ్, 5వ తారీఖు చల్లూరు, 6 వీణవంక, 9వ తారీఖు కోర్కల్, 10వ తారీఖు కొండపాక, 11వ తారీఖు గన్ముకుల, 12వ తారీఖు ఎల్వాక, 13వ తారీఖు రెడ్డిపల్లి, 16వ తారీఖు మామిడాలపల్లి, 17వ తారీఖు బొంతుపల్లి, 18వ తారీఖు బ్రాహ్మణపల్లి, 19 బల్బాపూర్, 20వ తారీఖు పోతిరెడ్డిపల్లి. ఈ విధంగా మనము ఈ షెడ్యూల్ క్రమంలో మీ గ్రామాలకు మా రెవెన్యూ టీం వచ్చిన క్రమంలో రైతులందరూ మీ భూములకు సంబంధించినటువంటి పాత పాస్బుక్ వివరాలు, మీ ఆధార్ కార్డు, ఇంకా ఇతర ఏమైనా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ జతపరిచి మేము సప్లై చేసినటువంటి ప్రొఫార్మాలో ఇక్కడ మా టీంకి ఇవ్వగలరు. మేము వాటిని వెరిఫై చేసి ఏ మాడ్యూల్లో అప్లై చేయాలనేది మళ్ళీ మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తాము. వచ్చి ఆఫీస్లో తంబిచ్చి ఆ కన్సర్న్ మాడ్యూల్లో మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రెవెన్యూ సదస్సుల ప్రోగ్రామ్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.